అలనాటి అందాల తారల్లో ఎవర్ గ్రీన్ బ్యూటిఫుల్ హీరోయిన్ ఎవరు అంటే టక్కున చెప్పే పేరు ఆమెదే. ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు ఆ అందాల తార. ఆమె కేవలం నటి మాత్రమే కాదు, ప్రముఖ భరతనాట్య కళాకారిణి కూడా. చాలా కాలం సినిమాల్లో హీరోయిన్గా నటించి ఆ తర్వాత బ్రేక్ ఇచ్చారు. 80స్లో దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆమె స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించింది. స్టార్ హీరోస్ సరసన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అలరించింది. మెగాస్టార్ చిరంజీవి, కమల్ హాసన్, బాలకృష్ణ వంటి అగ్ర కథానాయకులతో స్క్రీన్ షేర్ చేసుకుని ఇప్పుడు ఇండస్ట్రీలో సహాయ నటిగా రాణిస్తుంది. అప్పట్లో ఆమె అందానికి ఫిదా కాని ప్రేక్షకుడే లేడు. అంతేకాదు, ఆమె అభినయం ఓ అద్భుతమనే చెప్పాలి. ఆమె తెరపై నటిస్తుంటే అలా చూస్తూ ఉండిపోతాం. స్టార్ హీరోయిన్గా ఎంతోమంది హృదయాలను దోచుకుంది ఆమె. పెద్ద పెద్ద హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూసేవారు. 55 ఏళ్లు వచ్చినా కూడా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సింగిల్గా జీవితాన్ని కొనసాగిస్తున్న ఆ సీనియర్ హీరోయిన్, అలనాటి అందాల తార, కోలకళ్ళ కోమలి మరెవరో కాదు, శోభన. అప్పట్లో ఎంతోమంది నటీమణులు స్టార్ హీరోలకు పోటీగా నటించి పేరు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళం, మలయాళ, కన్నడ భాషల్లో ఎన్నో చిత్రాల్లో నటించింది. అప్పట్లో అందం, అభినయంతో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటూ సొంతంగా క్లాసికల్ డాన్స్ నేర్పిస్తుంది. ఈ వయసులో ఆమె ప్రేమ, పెళ్లికి దూరంగానే ఉంది. శోభన మార్చి 21, 1970న కేరళలోని తిరువనంతపురంలో జన్మించారు. 1980లో శ్రీకాంత్, కేఆర్ విజయ నటించిన మంగళనాయకి చిత్రంతో బాలనటిగా సినీరంగ ప్రవేశం చేశారు. మలయాళ చలనచిత్ర ప్రపంచం ద్వారా హీరోయిన్గా పరిచయమైంది ఆమె. ఆ తర్వాత రజనీకాంత్, కమల్ హాసన్, సత్యరాజ్, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున వంటి స్టార్ హీరోలతో నటించి మెప్పించింది. తెలుగులో అనేక సినిమాల్లో నటించిన శోభనకు ఇప్పటికీ ప్రత్యేకంగా అభిమానులు ఉన్నారు. తెలుగు, కన్నడ, హిందీ వంటి 200కి పైగా చిత్రాల్లో నటించారు శోభన. ప్రస్తుతం క్లాసికల్ డాన్స్ స్కూల్స్ రన్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.